జీడబ్ల్యూఎంసీలో జరిగిన జిల్లా పురుషుల షటిల్ బ్యాడ్మింటన్ మరియు వివిధ ఈవెంట్స్లలోని 11 స్థానాలలో ప్రథమ, ద్వితీయ స్థానాలను జేయన్‌యస్ పొంది షీల్డులు అందుకోవడం జరిగింది. గెలుపొందిన జేయన్‌యస్ క్రీడాకారులను టిబిఏ అధ్యక్షులు బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో శాలువాలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, మన హన్మకొండ జేయన్‌యస్ ఇండోర్లో కూరపాటి రమేష్ ద్వారా షటిల్ కోచింగ్ తీసుకొని జిల్లా స్థాయి ప్రథమ, ద్వితీయ స్థానాలు పొందడం మనకు మరియు మన హన్మకొండ జేఎన్ఎస్కు గర్వకారణమని, ఎంతోమంది అకాడమీ ద్వారా కోచింగ్ పొందిన కోచ్ల తద్వారా తర్ఫీదు తీసుకున్న క్రీడాకారులకు ఓడించడము మామూలు విషయం కాదని అన్నారు. రాబోయే రోజులలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో షటిల్ క్రీడల్లో పాల్గొని విజయాలు సాధించి హన్మకొండ, వరంగల్కు పేరు ప్రతిష్టలు సంపాదించగలరని క్రీడాకారులను బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కొనియాడుతూ అభినందనలు తెలిపారు. అనంతరము మంచి మెలికలు నేర్పి కోచింగ్ ఇచ్చిన కోచ్ కూరపాటి రమేష్ను ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో టిబిఏ జేయన్‌యస్ షటిల్ క్రీడాకారులు పాల్గొన్నారు.
షీల్డ్ తీసుకుని రావడం చాలా ఆనందంగా ఉంది. ఓవరాల్ ఛాంపియన్ కూడా జేయన్‌యస్ గా నేను భావిస్తున్నా ఉన్నాను. ఇది గర్వకారణంగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఇదే మాదిరి జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ నేషనల్ వైజ్ ఎక్కడ జరిగినా కూడా మనందరి పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటుంది. మరి గెలిచి రావాలని చెప్పే ఆలోచనతోనే ఈనాడు ఈ సన్మాన కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరుగుతుంది. మనం గర్వంతో మనం వరంగల్ జిల్లాలో కూడా మరి ఎక్కడ లేనటువంటి విజయకేతాన్ని ఎగరేసినటువంటి మన సోదరుడు విజయ్ కుమార్ సార్ గారికి, సుధాకర్ గారికి, బాలకృష్ణ గారికి, అదేవిధంగా కృష్ణ గారికి, మన మహేందర్ గారికి, మన ప్రభాకర్ రావు వారికి, శ్రీనివాస్ గారికి, కట్ల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా చాలామంది ప్లేయర్స్ పార్టిసిపేట్ అయ్యి గెలవడం జరిగింది. చాలా సంతోషం. మీ అందరికీ మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే మాదిరిగా మరి విజయాన్ని సాధిస్తారని చెప్పి ఆశిస్తూ ఈనాడు మన తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్ పక్షాన మీ అందరికీ చిరు సన్మానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం కూడా బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన జేయన్‌యస్ కోచ్ కూరపాటి రమేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మరి మనందరికీ కూడా సహకరించి హాలిడేస్లో కూడా మనందరికీ అవకాశాన్ని కల్పించి ప్రతి నిత్యము వ్యాయామంతో పాటు ఈ ప్రాక్టీస్ కూడా అవకాశాన్ని కల్పించాడు రమేష్ గారు. వారు కూడా మనతో ఆడుతూ మెలకువలు నేర్పించాడు. వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి విజయాలు మరి ఉండాలి. అదేవిధంగా మన రాజు గారు, అదేవిధంగా మన తమిళపల్లి రాజు గారు, ఈ రాజు గారు ప్రోత్సహించి జీడబ్ల్యూఎంసీలో జరిగిన మరి ఆనాటి గేమ్స్లో ప్రత్యేకంగా మీ అందరినీ కూడా ఉర్రూతలూగించి ఉత్సాహపరిచినందుకు వారికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఇదే మాదిరి అన్నాదమ్ముల యొక్క కలయిక ఏ విధంగా ఉంటుందో మనం నిరూపించాం. వరంగల్ జిల్లాలో మన జేయన్‌యస్ అంటే ఏందో నిరూపించాం. ఇదే మాదిరి ఉండాలి. జై జేయన్‌యస్, జై టిబిఏ.